ఏమండోయ్, ఎవరికైనా మోకాళ్ళ నొప్పులుంటే అవి పూర్తిగా తగ్గడానికి, లేదంటే ఎవరి ముఖం మీదైనా మంగు మచ్చలు ఉంటే అవి పూర్తిగా తగ్గడానికి ఈ chintaginjalu powder చాలా బాగా ఉపయోగపడుతుందండి. మరి ఈ chintaginjalu powder ఎలా తయారు చేసుకోవాలి, ఎలా వాడుకోవాలో ఈ వీడియోలో చూసేయండి.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు, మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, మీ కీళ్ళ నొప్పులకి, మోకాళ్ళ నొప్పులకి, చికెన్ గున్యా నొప్పులకి, ఇంకా అనేక రకాల అనారోగ్య సమస్యలకి రామబాణంలా పనిచేసేటటువంటి గింజలు ఇవేనండి. వీటిని గుర్తుపట్టారా? చింతగింజలండి. అయ్యో చింతగింజలా, చింతగింజలంటే చింతపండు వాడుకుని పులుసు తీసుకున్న తర్వాత పారేసే వేస్ట్ గింజలా అనుకునేరు. కాదండోయ్, వీటి వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. చింతపండు గింజల్లో ఉండే ప్రోటీన్లో యాంటీవైరల్ లక్షణాలు ఉన్నాయని, చికెన్ గున్యా కోసం యాంటీవైరల్ మందుల్ని తయారు చేయడానికి వీటిని ఉపయోగిస్తున్నారని నిపుణులు చెప్తున్నారండి. ఇంకా అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. ఇంతకీ నల్లగా ఉండే చింతగింజలు ఇలా ఎలా మారాయబ్బా అని అనుకుంటున్నారా? వీటిని నల్లగా ఉండే వాటిని తెల్లగా ఎలా మార్చాలో వీడియో చివర్లో చెప్తానండి. ఫుల్ వీడియో చూసేయండి. ఇంతకీ చింత చెట్టుని మన భారతదేశపు ఖర్జూరపు చెట్టు అని పిలుస్తారండి. ఎందుకంటే ఇదివరలో Indian Institute of Technology biotechnology విభాగానికి చెందినటువంటి రూర్కీ ప్రొఫెసర్లు చింతగింజల మీద పరిశోధనలు చేశారంటండి. ఈ పరిశోధనలో
తేలిన విషయం ఏంటంటే డయాబెటీస్ని సమర్థవంతంగా ఈ గింజలు తగ్గించగలుగుతాయి, షుగర్ లెవెల్స్ నార్మల్ అయ్యేలా చేస్తాయి అని వాళ్ళ పరిశోధనల్లో తెలుసుకున్నారండి. ఇంకా చింతగింజల పొడితోటి దంత సమస్యలను కూడా మనం దూరం చేసుకోవచ్చు అంటండి. కీళ్ళ నొప్పులతో బాధపడే వారికి ఈ చింతగింజలు దివ్య ఔషధంగా పనిచేస్తాయని మరి పరిశోధకులు చెప్తూ ఉన్నారనమాట. ఉదాహరణకి మధుమేహం, అదేనండి డయాబెటీస్ ఉన్నవాళ్ళు కనుక ఈ చింతగింజలని పొడిని కానీ లేదా చింతగింజల రూపంలో కానీ తిన్నట్లయితే మన శరీరంలో ఉండేటటువంటి ప్యాంక్రియాసిస్ అనేటటువంటి గ్రంథి ఆరోగ్యంగా ఉంటుందన్నమాట. ఇంకా ఇన్సులిన్ ఉత్పత్తి చేసేటటువంటి కణాల పరిమాణాన్ని కూడా ఇది పెంచుతుందంటండి. ఇంకా చింతపండు గింజల నీటిని తాగడం వల్ల రక్తంలో మరి షుగర్ లెవెల్స్ సహజంగా నియంత్రించుకోవచ్చు అంటండి. అంటే ఒక గ్లాసు నీళ్ళల్లో ప్రతిరోజు ఒక 10 చింతగింజలు వేసి రాత్రి నానబెట్టి ఉదయాన్నే తాగడం, లేదా ఉదయం నానబెట్టి రాత్రి తాగడం చేసి ఈ చింతగింజలు తినడం లేదా ఈ చింతగింజల పౌడర్ని వాడుకోవడం వల్ల షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయన్నమాట. ఇంకా దంతాలకు చాలా మంచిదని చెప్పుకున్నాం కదండి. చింతగింజల పొడితోటి మన చిగుళ్ళని దంతాలను తోముకుంటే మరి దంతాలు ఆరోగ్యంగా ఉంటాయంటండి.
ఎక్కువగా పొగ తాగే వారికి, ఇంకా కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగే వాళ్ళకి పళ్ళు గార పట్టిపోతాయండి. దీనికోసం చింతగింజల పొడిని నీళ్ళల్లో కలిపి పేస్ట్ లాగా చేసి రోజు దంతాలు తోముకుంటే దంతాలు అంటే మన పళ్ళు చాలా తెల్లగా మారతాయంట. ఇక దంతాలపై ఉండేటటువంటి గార, పాచి ఇవన్నీ తొలగిపోయి చిగుళ్ళు, దంతాలు ఆరోగ్యంగా ఉంటాయంటండి. ఇంకా చింతపండు గింజల రసం మన అజీర్ణాన్ని తగ్గిస్తుందంటండి. అంతేకాకుండా దీంట్లో డైటరీ ఫైబర్ పుష్కలంగా ఉంటుంది కాబట్టి మన శరీరంలో ఉండేటటువంటి చెడు కొలెస్ట్రాల్ను కూడా ఈ చింతగింజలు తగ్గిస్తాయంట. ఇంకా ఎవరికైనా శరీరంలో ఇన్ఫెక్షన్ ఉంటే ఆ ఇన్ఫెక్షన్ల బారి నుంచి కూడా ఈ చింతగింజలు కాపాడుతాయంటండి. యాంటీ బాక్టీరియల్ లక్షణాలతో పాటు చర్మాన్ని ఇన్ఫెక్షన్స్ నుంచి కూడా రక్షించుకోవచ్చు అనమాట. అంతేకాకుండా ఈ చింతగింజలు పేగు, మూత్రనాళాల ఇన్ఫెక్షన్లను కూడా తగ్గిస్తాయంటండి. ఇంకా ఈ చింతగింజల్ని తినడం వల్ల పొటాషియం ఉంటుంది కాబట్టి పొటాషియం బీపీని కంట్రోల్లో ఉంచుతుందంట. రక్తపోటు, ఇంకా మన గుండెకి సంబంధించినటువంటి అనేక అనారోగ్యాలను కూడా తగ్గించి గుండె ఆరోగ్యంగా ఉండేలాగా ఈ చింతగింజలు చేస్తాయంటండి. మరి ఈ చింతగింజల్లో యాంటీవైరల్ గుణాలు పుష్కలంగా ఉన్నాయి కాబట్టి ఈ చింతగింజల పొడిలో నీళ్లు కలిపి ఆ మిశ్రమాన్ని ఒక ఆయింట్మెంట్ లాగా మన శరీరంలో ఎక్కడన్నా గాయాలు కానీ పుండ్లు కానీ ఉంటే ఈ చింతగింజల పొడిలో నీళ్లు కలిపి ఆయింట్మెంట్ లాగా రాసుకుంటే తగ్గిపోతాయంటండి. అదేవిధంగా ముఖం మీద ఎవరికైనా మంగు మచ్చలు ఉంటే గనక ఈ చింతగింజల పొడి తయారు చేసి దాంట్లో తేనె కలిపి ఆ మచ్చల మీద రాస్తే ఆ మంగు మచ్చలు, ముఖం మీద ఉండే నల్లటి మచ్చలు అవన్నీ కూడా పోయి ముఖం మంచి కాంతివంతంగా, నున్నగా, అందంగా తయారవుతుందంటండి. చింతగింజల పొడిని రోజు ఒక అర చెంచా నీళ్ళల్లో కలిపి తాగినట్లయితే లేదా పాలల్లో కానీ కలుపుకుని తాగినట్లయితే మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయంటండి. ప్రతిరోజు ఒక అర చెంచా చింతగింజల పొడిని నీళ్ళల్లో కానీ పాలల్లో కానీ కలుపుకుని తాగితే మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయంట. చూసారు కదండి చింతగింజల వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. చిన్నప్పుడు వీటితో మనం వామన గుంటలు ఆడుకునేవాళ్ళం అండి. ఇంకా వైకుంఠపాళి ఆటలు మొదలైనవి ఆడుకునేవాళ్ళం, చింతగింజల ఆటలు ఆడుకునేవాళ్ళం. వాటికి మాత్రమే కాకుండా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఈ చింతగింజల వల్ల ఉన్నాయండి. అందుకే చూడండి, వేసవికాలం వచ్చిందంటే చాలామంది ఊర్లలో చింతగింజలు కొనుక్కుంటాం, చింతగింజలు కొనుక్కుంటాం అని ఇంటింటికి వచ్చి కొనుక్కుని మరీ తీసుకెళ్తూ ఉంటారండి. ఎందుకంటే దీంట్లో ఉండే సుగుణాలు అలా ఉన్నాయి కాబట్టి ఆయుర్వేద వైద్యులు మందులు వాడకానికి, మందుల తయారీకి చింతగింజలు ఉపయోగిస్తారనమాట. ఇంతకీ నల్లగా ఉండే చింతగింజలు ఈ విధంగా తెల్లగా ఎలా మారాయి అనేదే కదండి మీ సందేహం. చింతగింజల పైన ఉన్నటువంటి ఆ పొట్టుని తప్పకుండా తీసేయాలండి. ఇలా తీసేయడానికి ఈ విధంగా తెల్లగా వేరుశనగపప్పు గుళ్ళులాగా తయారు చేయడానికి ఒక చిట్కా ఉందండి.
ముందుగా చింతగింజలు తీసుకుని శుభ్రంగా కడిగి ఎండబెట్టాలండి. తర్వాత వాటిని బాగా వేయించాలన్నమాట. అంటే ఏ నూనె నెయ్యి ఏం వేయక్కర్లేదండి. పొయ్యి మీద బాండీ పెట్టి సన్న మంట మీద చక్కగా వేయించాలి. తర్వాత 2 రోజుల పాటు వాటిని నీళ్ళల్లో నానబెట్టాలండి. రోజుకి 2 సార్లు ఆ నీటిని మార్చుకోవాలన్నమాట. 2 రోజుల తర్వాత ఆ చింతగింజలు తీసి గట్టిగా పిసికినట్లయితే ఆ పొట్టు అంతా కూడా పోయి ఈ విధంగా తెల్లగా అయిపోతాయండి. ఆ చింతగింజల్ని బాగా ఎండలో ఆరబెట్టుకోవాలన్నమాట. ఆ విధంగా ఎండినటువంటి ఈ తెల్లటి చింతగింజల్ని మిక్సీలో వేసుకుని పొడిగా పట్టుకోవాలండి. కాకపోతే ఈ గింజలు చాలా గట్టిగా ఉంటాయి కాబట్టి కొంచెం మిక్సీలో చాలా తక్కువ తక్కువ వేసుకు చూసుకోండి, లేదంటే మిక్సీ విరిగిపోయేటటువంటి ప్రమాదం ఉంటుంది. లేదా బయట ఎక్కడన్నా మరపట్టే చోట ఈ గింజలు powder చేసిస్తే ఆ విధంగా పొడి చేసుకుని ఉంచుకుంటే సంవత్సరం అంతా కూడా వాడుకున్నట్లయితే మోకాళ్ళల్లో గుజ్జు పెరుగుతుంది, మోకాళ్ళ నొప్పులు కూడా చక్కగా తగ్గుతాయి. ఇంతకుముందు నేను చెప్పిన ఆరోగ్య ప్రయోజనాలన్నీ మనకు సిద్ధిస్తాయి అన్నమాట. కేవలం 3-4 వారాల్లోనే మోకాళ్ళ నొప్పులు పూర్తిగా తగ్గుతాయంటండి. చింతగింజల్లో ఉండేటటువంటి ఔషధ పదార్థాలు ఎముకలకి బలాన్ని ఇస్తాయంట. అదేవిధంగా కీళ్లల్లో అరిగిపోయినటువంటి గుజ్జుని మళ్ళీ ఉత్పత్తి చేస్తాయంటండి. అందువల్ల కీళ్ల నొప్పులు తొందరగా తగ్గుతాయి అన్నమాట. ఈ చింతగింజల పొడి కేవలం కీళ్ల నొప్పులే కాకుండా డయేరియా తగ్గుతుంది, చర్మంపై దురదలు, దంత సంబంధ సమస్యలు, అజీర్ణం, ఇంకా దగ్గు, గొంతు ఇన్ఫెక్షన్లు, డయాబెటీస్, గుండె సంబంధ వ్యాధులకి వీటన్నిటికీ చక్కగా పనిచేస్తాయి అన్నమాట. ఇంకా ఎముకలు విరిగిపోతే గనక ఈ చింతగింజల పొడిని పేస్ట్లా చేసి అప్లై చేసి కట్టుకడితే ఎముకలు కూడా త్వరగా అతుక్కుంటాయంటండి. అందుకనే ఈ చింతగింజల్లో అన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఈ పౌడర్ని బిస్కెట్ల తయారీలో కూడా ఉపయోగిస్తారంట. చింతగింజలపై పొట్టుని యంత్రాల సహాయంతో తీసేసి మెత్తగా పొడి చేసి ఆ తర్వాత బిస్కెట్లు ఇతర ఆహార పదార్థాల్లో వాడతారంటండి. ఇంకా చింతగింజల్ని ఎక్కువగా జిగురు తయారు చేయడానికి కూడా వాడతారనమాట. ఒకప్పుడు సినిమా పోస్టర్లు అంటించడానికి ఈ చింతగింజల పొడితో చేసినటువంటి జిగురునే మా చిన్నప్పుడు ఎక్కువగా వాడేవారండి. ఇంకా మా చిన్నప్పుడు ఈ చింతగింజల్ని కాల్చుకుని తినేవాళ్ళం అనమాట. ఎప్పుడూ పెద్దవాళ్ళు ఎవరో ఒకరి చింతగింజలను బుగ్గన పెట్టుకుని నవ్వులుతూ ఉండేవారండి. మా చిన్నప్పుడు పెద్దవాళ్ళందరూ ఇలాంటి ఆరోగ్యకరమైన వాటిని ప్రతిరోజు తరచూ తింటూ ఉండేవారు కాబట్టి ఆ రోజుల్లో ఎవరికి ఎముకలు బలహీనం అవడం కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, కీళ్ళ నొప్పులు కానీ, ఇంకా మోకాళ్ళలో జిగురు అరిగిపోవడం కానీ సమస్యలుగా ఉండేవి కాదన్నమాట. విన్నారు కదండి చింతగింజల వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో. కాబట్టి ఈసారి చింతగింజల్ని పారేయకుండా, అమ్మేయకుండా చక్కగా వాటిని నిల్వ చేసుకుని ఈ విధంగా పొడి చేసుకోండి. Like, share, subscribe to my channel.